శ్రీ అందెశ్రీ గారిచే రచించబడిన Jaya Jayahe Telangana గేయమును తెలంగాణ ప్రజల పోరాట వైభవం, గొప్ప సాంస్కృతిక వారసత్వం, గౌరవం మరియు ఆశయాలను ప్రతిబింబిస్తున్నదని దాన్ని రాష్ట్ర గీతంగా ఆమోదించాలని ప్రభుత్వం నిర్ణయించి అనుసరించి తెలంగాణ ప్రభుత్వం 2024 జూన్ 2వ తేదీన సాధారణ పరిపాలన శాఖ వారి GOMS number 783 ద్వారా ఆ గేయమును రాష్ట్ర గీతంగా ఆమోదించింది. ప్రభుత్వము దివంగత శ్రీ అందెశ్రీ గారు తెలంగాణ సాంస్కృతిక మరియు సామాజిక పురోగతిలో కీలక పాత్ర పోషించిన అమూల్యమైన సేవలు అందించేందుకు గాను అతని కుటుంబంలో ఒకరికి ఉద్యోగం కల్పించుటకు నిర్ణయించింది. వారి అకాల మరణం వలన నష్టపోయిన కుటుంబం సామాజికంగా, ఆర్థికంగా సవాళ్లపై సకాలంలో మానవీయ దృక్పథంతో ఈ నిర్ణయం తీసుకున్నది. ఇది ముఖ్యమైన మద్దతును మాత్రమే అందించడమే కాక సామాజిక న్యాయ సూత్రాలతో పరిపాలనా సంబంధమైన ప్రమాణాలకు అనుగుణంగా ఉన్నది. ఈ చర్య తెలంగాణ ఐక్యతకు మరియు పురోగతికి తన జీవితం అంకితం చేసి సాంస్కృతిక ప్రతీకగా నిలిచిన అతనిని గుర్తించి మరియు గౌరవించు హామీనిస్తున్నది. ఈ మద్దతును పొడిగించుట ద్వారా తెలంగాణ ప్రభుత్వం రాష్ట్ర వారసత్వం మరియు గుర్తింపును గణనీయంగా తోడ్పాటును అందించిన కుటుంబాల గౌరవంను మరియు సంక్షేమమును పెంపొందించు నిబద్ధత కట్టుబడి ఉన్నది. మరియు ఇది అందెశ్రీ చేసిన కృషిని, ఆయన వారసత్వంను గుర్తించడాన్ని ప్రతిఫలిస్తుంది. ఈ బిల్లు ప్రధాన ఉద్దేశం సభ దృష్టికి తీసుకుని వచ్చాను అధ్యక్ష. ఈ బిల్లు అందెశ్రీ గారి కుటుంబానికి సంబంధించినటువంటి కుమారుడికి ఉద్యోగ అవకాశం కల్పించడం కోసం చేసినటువంటి సవరణ. దయచేసి దీన్ని అందరూ ఆమోదించవలసిందిగా కోరుతా ఉన్నాను.